Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Kommineni Srinivasa Rao ఉన్నారు. శ్రీనివాసరావు గారు, ఏపీలో విషయానికి వస్తే ఏపీలో పెన్షనర్స్ అందరికీ ఒకటో తారీఖున ఇంటి వద్దకే వచ్చేవి. ఎన్నికల కోడ్ కారణంగా వృద్ధులే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. అంటే ఇది ఎందుకు వచ్చిందంటారు?
వైసీపీ మీద ఎందుకు చూపిస్తుంది? కారణం ఎవరు దానికి? తెలుగుదేశం పార్టీ. కారణం ఎవరు దానికి? నిమ్మగడ్డ రమేష్. ఎవరైనా తెలుగుదేశం మనిషి. వాళ్ళు వాలంటీర్లని వ్యతిరేకించింది ఎవరు? ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, chandrababu naidu, pawan kalyan, నిమ్మగడ్డ రమేష్ వగైరా వగైరా. సో వాళ్ళ మూలంగా వాళ్ళు కోర్టులకు వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళారు, నానా తిట్లు తిట్టారు కదా ఆ రోజుల్లో వాలంటీర్ని. ఇప్పుడు వాలంటీర్లని ఈ రెండు నెలలు పనిచేయనీయకుండా ఆపగలిగారు. సో దాంతో ఇబ్బంది పడుతుంది ఎవరు? పాపం పేదలైనటువంటి వృద్ధులు, అనాథలు, ఒంటరి మహిళలు, వికలాంగ దివ్యాంగులు, ఇట్లా వీళ్ళందరికీ ఇబ్బంది పెడుతుంది ఎవరు? తెలుగుదేశం పార్టీ. ఈ రోజుల్లో అందరికీ తెలిసిపోయింది, తెలుగుదేశం మామూలుగా ys jagan వచ్చిన తర్వాత వృద్ధుల్ని గౌరవించే సమాజంగా ఆంధ్రప్రదేశ్ని మార్చాడు ఆయన. అది వాళ్ళకి కళ్ళ కళ్ళమంటగా మారి కడుపు మంటగా మారి ఎట్లా కొట్లా దీన్ని చెడగొట్టాలని తెలుగుదేశం వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ని ఎన్నికల కమిషన్ వీళ్ళు పొత్తులో కుదిర్చారు కుదిరారు కదా, బీజేపీ tdp పొత్తు కుదిరిన తర్వాత వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ మీద వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో ఎవరో ఒకరిని కొందరిని పట్టుకుని వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎలక్షన్ కమిషన్ తోటి ఇట్టడి దిక్కుమాలిన ఉత్తర్వులు ఇప్పిస్తున్నారు. ఈ ఆదేశాలు ఇచ్చే ముందు అసలు ప్రభుత్వ వివరణ ఏమిటి, నిజంగా వాలంటీర్లు ఇంటి ఇళ్ళకెళ్తే నష్టం ఏమైనా ఉందా లేదా అనేది ఆలోచించాలి ఎలక్షన్ కమిషన్ కూడా. మానవత్వం లేకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇస్తే ఇప్పుడు ఎవరు ఇబ్బంది, లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు. లక్షల మందికి ఇబ్బంది పెడతానిక ఎలక్షన్ కమిషన్ ఉంది, లక్షల మందిని ఇబ్బంది పెడతానిక chandrababu ప్రతిపక్ష నాయకుడిగా ఉంది, లక్షల మందిని ఇబ్బంది పెడతానిక ఐఏఎస్లు చదివిన నిమ్మగడ్డ రమేష్ ఇట్లా రాయటం, లక్షల మందిని ఇబ్బంది పెడతానిక రామోజీరావు రాధాకృష్ణలు అరాచకంగా చత్రాతలను రాసి ఇప్పుడు లబోదిబో అంటున్నారు. సో కాబట్టి దీనివల్ల పూర్తిగా నష్టం ఎవరికంటే తెలుగుదేశం పార్టీకి. అందుకే వాళ్ళు కంగారు పడిపోయి సచివాలయాల ఉద్యోగస్తులు పంపించవచ్చు కదా, అసలు నువ్వు ఇంటికే పంపించొద్దని కదా నీ వాదన. వాలంటీర్లు వెళ్తే ఏమైంది, సచివాలయ ఉద్యోగస్తులు వెళ్తే ఏమైంది? సచివాలయ ఉద్యోగస్తులు వెళ్తే వాళ్ళు జగన్కి ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు కాదా? పైగా అంతమంది లేరు కదా, వాళ్ళు ఎంతమంది రెండున్నర లక్షల మంది చేసే పని చేస్తారు. పైగా వాళ్ళ బాధ్యత ఏమిటి? వాళ్ళని ఇష్టమైనట్టు తిరగమని నువ్వు ఇప్పుడు ఎట్లా చెబుతావు? టీచర్లకి అయ్యా మీరు స్కూల్లో బాగు చేసుకోండి, అటెండెన్స్ వేసుకోండి, టీచర్ స్కూల్ విద్యార్థుల సంబంధించి పలానా పలానా డ్యూటీ చేయండి అంటేనే ఈ పాఠాలు చెప్పకుండా వాళ్ళతో ఆ డ్యూటీలు చేయిస్తారా అని చెప్పి చెత్తంతా రాసిన ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్రచారం చేసిన chandrababu naidu గారు ఇప్పుడేమంటున్నారు, సచివాలయ సిబ్బందిని పంపించాలంట. అయితే ఒకే ఒక్క నిజం ఇప్పుడు ఏం చెబుతున్నారంటే, రాష్ట్ర ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వం అసలు ఒక్కళ్ళు కూడా ఉద్యోగం ఇవ్వలేదని కదా ఇంతకాలం ప్రచారం. ఇప్పుడు వాళ్లే స్వయంగా ఒప్పుకుంటున్నారు, లక్షన్నర మందికి ఉద్యోగాలు ఇచ్చాం కదా, ఇచ్చారు కదా, వాళ్ళు లక్షన్నర మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా అని. అంటే లక్షన్నర మంది గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని నియమించింది జగనే కదా. సో అదొక్కటి తప్పితే మిగతా అన్ని అబద్ధాలు. కంగారు పడుతున్నారు, ఏం జరుగుతుందో తెలియక అయోమయంలో ఉండి పదిహేను మెసేజ్లు పెడుతున్నారంట ఫోన్లో. ఎందుకు? అబ్బే మేం కాదు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక ఇవ్వలేదని అబద్ధాలు చెబుతున్నారంట. మరి వాళ్ళు ఎట్లా ఇస్తున్నారు అబద్ధాలు కదా అవి. నేను డబ్బులు లేకపోతే ఇవాళ కూడా ఇవ్వలేకపోయేవాళ్ళు కదా. డబ్బు వాళ్ళు మూడో తారీఖు ఇస్తామని చెప్పారు, మూడో తారీఖు ఇవ్వనీయకుండా వీళ్ళు అడ్డం పడ్డారు. ఇప్పుడు మూడో తారీఖున వీళ్ళు సచివాలయాల నుంచి చేయమంది కాబట్టి, వాళ్ళు pension వాలంటీర్లకి వెళ్ళ వెళ్ళకొద్దకి వెళ్ళొద్దు అంది కాబట్టి ఆల్టర్నేటివ్గా ప్రభుత్వం ఆలోచన చేసి పెన్షనర్లకి సచివాలయాల్లో ఇస్తున్నారు.
ఇప్పుడు chandrababu అంటున్నారు, మేము కనుక పవర్ అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేయము, వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరిస్తాము, అదేవిధంగా వాళ్ళకు జీతాలు కూడా పెంచుతామని చెప్పేసి chandrababu అంటున్నారు.
chandrababu గారు ఏమైనా అనొచ్చు, ఆయన ఎలక్షన్ కోసం ఎన్నిసార్లు అయినా మాటలు మారుస్తారు. ఒకప్పుడు ఇదే chandrababu గారు కదా వాలంటీర్లని మూటలు మోసే ఉద్యోగం, తర్వాత ఇళ్లలో మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళని డిస్టర్బ్ చేస్తారు, ఇట్లాంటివి అంది ఆయనే కదా. మళ్ళీ ఇప్పుడు సడన్గా ఎందుకు అంటే వాలంటీర్ల వ్యవస్థ అంత బలంగా వేళ్ళు అనుకుంది ఏపీలో. వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసిన జగన్కి అంత గొప్ప గొప్ప పేరు వచ్చింది. దాన్ని ఇప్పుడు కనిపెట్టి మళ్ళీ తను వెనకబడిపోతున్నాను, తను దెబ్బతింటున్నానని చెప్పి ఆయన అట్లా మాట మార్చాడు. అనేక సార్లు అనేక రకాలుగా మాటలు మార్చాడు కదా. తెలంగాణలో తెలంగాణ నా వల్లే వచ్చిందంటాడు, ఏపీకి వెళ్ళాము తెలంగాణ ఇచ్చి సోనియా గాంధీ ఆంధ్రలో పొట్టగొట్టింది అంటాడు. సో ఇవన్నీ ఆయనకి మామూలే. అందు అందులో భాగంగానే ఇది ఒక మాట మార్చడం.
వైసీపీకి బలము వాలంటీర్లే కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇన్వాల్వ్ అయ్యిందని అనుకోవచ్చా?
వైసీపీకి వాలంటీర్లే బలం అంటే అది పొరపాటు. వైసీపీకి వాలంటీర్ల వ్యవస్థ ఆ ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి మంచి పేరు వచ్చింది. వైసీపీకి జనం బలం, జగన్కి జనం బలం. జగన్ని చూసి వాళ్ళంతా ఓట్లు వేయడానికి ఇప్పుడు జనం సిద్ధం అని సభ మామూలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. బస్సు యాత్ర జరుగుతుంటే జనం అంతా ఎట్లా ఎగబడుతున్నారు, ఆడ మగ వృద్ధులు అందరూ వెళ్ళి ఒక్కసారి జగన్ని కలిసి ఆయనకి thanks చెబుతున్నారు, రకరకాలుగా వేల సంఖ్యలో వస్తున్నారు కదా. సో దాన్ని బట్టి జగన్కి ఆ బలం ఉంది. అయితే జగన్కి ఉన్న బలాన్ని దెబ్బతీయటం కోసం వాలంటీర్ల వ్యవస్థను ఆపితే తమకేదో అడ్వాంటేజ్ వస్తుంది అనుకుని కేంద్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వంలోని కొందరు వ్యక్తుల ద్వారా ఎలక్షన్ కమిషన్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అందుకోసమే బీజేపీ తోటి ఈయన పొత్తు పెట్టుకున్నాడు chandrababu గారు అనేది ఎస్టాబ్లిష్ అవుతారు.